తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ముఖ్యమంత్రి హోదాలో సిరిసిల్ల నియోజకవర్గానికి బహిరంగ సభకు వచ్చేస్తున్నారు. జనజాతర అని చెప్పేసి ఒక పేరు పెట్టుకొని వస్తూ ఉన్నారు. సిరిసిల్ల పట్టణంలో నేత కార్మికులు చనిపోతే కనీసం కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ముఖ్యమంత్రి హోదాలో అయినా కానీ వాళ్ళకు చీమ గుట్టినట్టు కూడా లేనటువంటి సందర్భం. కానీ ఇవాళ ఎలక్షన్లు వచ్చే వరకు మాత్రం సిరిసిల్ల నేత కార్మికుల ఓట్లు కావన్నా మీకు? కొంచెమన్నా సిగ్గు అనిపించాలి మీకు. 9 సంవత్సరాలుగా సిరిసిల్ల నియోజకవర్గంలో నేత కార్మికులు ఎంతో సంతోషంగా బతుకుతుంటే వాళ్ళ సంతోషాన్ని కాలరాసే విధంగా బతుకమ్మ ఆర్డర్లను క్యాన్సిల్ చేసి వాళ్ళ ఆకలి చావులకు కారణమైన రేవంత్ రెడ్డి, ఇలా నీకు ఎంపీ ఎలక్షన్లో నేత కార్మికుల ఓట్లు అవసరమా? మొన్ననే మీరిచ్చిన కాంగ్రెస్ 420 హామీల్లో బీసీ డిక్లరేషన్లో పద్మశాలీలకు ఇది 173వ హామీ, పద్మశాలీలకు పవర్ లూమ్ మరియు పరికరాలపై 90% సబ్సిడీ, అదేవిధంగా పద్మశాలీలకు సిరిసిల్లలో యారన్ డిపో. 182వ హామీ, పద్మశాలి కులస్తులకు సరిపడా నిధులతో కార్పొరేషన్. మీరు ఇచ్చిన బీసీ డిక్లరేషన్లో హామీలు ఇచ్చారు, కానీ హామీలను తుంగలో దొక్కి ఇప్పటిదాకా నడుస్తున్నటువంటి ప్రభుత్వ పథకమైనటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్లు కానీ, ఆర్వీఎం ఆర్డర్లు కానీ, క్రిస్మస్ రంజాన్ తోఫాలను కానీ క్యాన్సిల్ చేసి పదుల సంఖ్యలో నేత కార్మికుల ఆత్మహత్యల కారణమైన రేవంత్ రెడ్డి గారు, మీరు ఏ ముఖం పెట్టుకొని సిరిసిల్లకు వస్తూ ఉన్నారు? మీకు మా నేత కార్మికులకు ఓట్లు ఎందుకు? మీకు వాళ్ళ చావులను లెక్క పెట్టుకొని సంతోషపడుతున్న మీకు ఇలా మా ఓట్లు కావన్నా? ఎందుకు మా నేత కార్మికులు అంటే మీకు ఎందుకు అంత చులకన? 9 సంవత్సరాలు సగర్వంతో బతికినందుకు మీ కళ్ళు మండి ఆర్డర్లను తీసేసి వాళ్ళ చావులకు కారణమైన రేవంత్ రెడ్డి, ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి హోదాలో మీరు సిరిసిల్లకు వస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మీరు బహిరంగ సభలో నేత కార్మికులకు బతుకమ్మ ఆర్డర్లు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా నిర్ణయం తీసుకుంటే సరే, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నాయకులను ముఖ్యమంత్రి గారిని అడుగడుగున అడ్డుకుంటామని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మీ సిరిసిల్ల నియోజకవర్గ Congress party incharge KK Mahender Reddy గారిని కొంచెం నోరు అదుపులో పెట్టుకోమని చెప్పండి. ఎందుకంటే ఇవాళ సభలో మీరు కూడా ఆయన పక్కకే కూర్చోబెట్టుకుంటారు కదా. ఇవాళ ఆయనే మహేందర్ రెడ్డి అనే వ్యక్తి సిరిసిల్ల నేత కార్మికులు ఆకలి చావులకు గురవుతుంటే ఇంతమంది నిరోధులు అమ్ముకుంటారు, ఇంతమంది పాపడాలు అమ్ముకుంటారు అని చెప్పేసి వ్యంగ్యంగా పద్మశాలీలను ఎంతో నీచాతి నీచంగా మాట్లాడిన వ్యక్తిని మీరు పక్కకు పెట్టుకొని ఇవాళ పద్మశాలి సామాజిక వర్గాన్ని ఏ రకంగా ఓట్లు అడుగుదామని చెప్పి సిరిసిల్లకు వస్తా ఉన్నారు. కేవలం కాంగ్రెస్ పార్టీకి పద్మశాలి సామాజిక వర్గం ఓట్లేదన్న ఒకే ఒక్క కారణంతో బతుకమ్మ ఆర్డర్లను దగ్గరుండి క్యాన్సిల్ చేయించిన వ్యక్తి మహేందర్ రెడ్డి. అటువంటి వ్యక్తి ఇవాళ నేత కార్మికులను పాపడాలు అమ్ముకునేటోళ్ళని, నిరోధులు అమ్ముకునేటోళ్ళని ఇష్టం వచ్చినట్టు తన నోటికి ఇష్టం వచ్చిన విధంగా నీచానీచంగా మాట్లాడే వ్యక్తిని మీరు పక్కెట్టుకొని ఇవాళ వచ్చి నేత కార్మికులను, పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను మీరు ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి ఓటేయమని చెప్పేసి అడగడానికి కొంచెమన్నా సిగ్గుండాలి మీకు. ఇవాళ నేత కార్మికులు కానీ పద్మశాలి సామాజిక వర్గం కానీ మొత్తం బీఆర్ఎస్ పార్టీకి వెన్నుదన్నుగా నిలబడి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే గత 10 సంవత్సరాలుగా ఒక్క ఆకలి చావు కూడా లేకుండా, ఒక్క ఆత్మహత్య కూడా లేకుండా కేటీఆర్ గారు ఎంతో ఉన్నతంగా నేత కార్మికులను కడుపులో పెట్టుకొని కాపాడుకున్నారు. కాబట్టి మీరు వచ్చిన 4 నెలల్లోనే మీరు పద్మశాలి సామాజిక వర్గాన్ని, నేత కార్మికులను ఏ రకంగా చూసుకుంటారో మీరు ఆల్రెడీ డెమో చూపించిర్రు. మీరు ఇచ్చిన 420 హామీల్లో తుంగలో దొక్కిర్రు, ఆర్డర్లను తీసేసిర్రు, ఆకలి చావులను చాలు చేసిర్రు, బ్రిడ్జ్ కింద నీళ్లు మాయం చేసిర్రు, కరెంటు తీసేసిర్రు. ఇన్ని రకాలుగా చేస్తున్న మీకు పద్మశాలి సోదరులు కానీ నేత కార్మికులు కానీ ఈ ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో ఓటు అనే ఆయుధంతో మీకు చెంపదెబ్బ కొట్టడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తా ఉన్నాం.